ఏకైక శ్రీ కూర్మనాథ స్వామి ఆలయ ప్రాముఖ్యత, విశిష్టత గురించి తెలుసుకుందాము. శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయాలు నేటికి సందర్శకులను ఆకర్షిస్తూనే ఉన్నాయి. వాటిలో అరుదైనవిగా చెప్పుకునే కొన్ని ఆలయాలకు మాత్రం ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ఆ కోవకు చెందిందే శ్రీకాకుళంలోని శ్రీ కూర్మనాథ స్వామి ఆలయము. దీనిని మహావిష్ణువు దశావతారాలలో రెండోదిగా చెప్తారు. దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని చిలుకుతూ ఉన్నప్పుడు మందర పర్వతం ఒక్కసారిగా ఒక పక్కకు జారిపోతుంటే దాన్ని నిలబెట్టడానికి విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తి పర్వతం బరువును మోసడాన్ని భక్తులు విశ్వసిస్తారు. కూర్మనాథ స్వామి ఆలయ ప్రస్తావన కూర్మ, విష్ణు, పద్మ, బ్రహ్మాండ పురాణాల్లో కనబడుతుంది. శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి కేవలం 15 కిలోమీటర్ దూరంలో గల మండలంలో ఉంది శ్రీ కూర్మనాథ స్వామి ఆలయము. బ్రహ్మ ప్రతిష్ఠించిన పంచలింగ క్షేత్రంగాను ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. నిజానికి శ్రీకూర్మంలో తప్ప కూర్మావతారంలో విష్ణుమూర్తి ఎక్కడ దర్శనం ఇవ్వలేదు. ఈ రూపంలో ఉన్న ఏకైక ఆలయము శ్రీకూర్మం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో మరెక్కడ ఇలాంటి ఆలయం లేదు. అంతేకాదు, మరెన్నో విశిష్టతలు ఈ ఆలయం సొంతం. శ్రీ కూర్మనాథ స్వామిని దర్శించుకోవడం కోసం ఆదిశంకరాచార్య, రామానుజాచార్య, నరహరి తీర్థం వంటి పలువురు ప్రముఖులు వచ్చారంటే ఈ ఆలయం యొక్క విశిష్టత అర్థమవుతుంది. ఈ ఆలయ చరిత్ర. శ్రీ కూర్మం ఆవిర్భావానికి సంబంధించిన స్పష్టమైన చారిత్రక ఆధారాలు లేవు. కానీ పురాణాల కథనం ఈ విధంగా ఉంది. పూర్వం శ్వేత చక్రవర్తి అనే రాజు దక్షిణ సముద్ర తీరాన ఉండే శ్వేతపురం అనే పట్టణంలో పరిపాలించేవాడు. అతని భార్య విష్ణుప్రియ పరమ విష్ణు భక్తురాలు. ఓ రోజు ఏకాదశి వ్రత దీక్షలో ఉన్న ఆమె వద్దకు భర్త శ్వేత చక్రవర్తి కామమోహితుడై వస్తాడు. దీంతో భర్తను వేచి ఉండమని చెప్పి ఆమె పూజా మందిరంలో విష్ణువును ధ్యానిస్తుంది. ఓవైపు భర్త, మరోవైపు భక్తి. ఈ సంకట స్థితి నుంచి తనను బయటపడేయాలని విష్ణువుని వేడుకుంటుంది. క్షీరసాగర మదనంలో కూర్మరూపాన దేవతలను ఆదుకున్న విధంగా తనను ఆదుకోమని ప్రార్థిస్తుంది. ఆమె మొరవిన్న విష్ణువు అక్కడే గంగను ఉద్భవింపజేస్తాడు. ఆ గంగ ఉధృతంగా రాజువైపు రావడంతో అతడు భయంతో పరిగెడి ఓ పర్వతం పైకి ఎక్కుతాడు. అక్కడ ఏం జరిగిందని మంత్రులు వివరణలు అడగడంతో అతడు జరిగింది చెప్పి పశ్చాత్తాపం చెందుతాడు. తనకు మరణమే శరణ్యమని దుఃఖిస్తున్న సమయంలో నారదుడు అటుగా వచ్చి శ్రీకూర్మ మంత్రమును జపించమని చెప్తాడు. ఈ గంగ వంశధార అనే పేరుతో సాగరంలో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశమని సెలవిస్తాడు. శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంలో కొన్నేళ్ల పాటు విష్ణువును పూజించగా ఓ రోజు మహావిష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థ గుండం నుంచి బయటికి వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండాలని కోరగా విష్ణువు తన చక్ర ప్రయోగం చేసి ఓ వటవృక్షం కింద క్షీర జలంతో కూడిన కూర్మగుండంను సృష్టిస్తాడు. చక్రం వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో కలిసి లక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథునిగా స్వామివారు అక్కడ కొలువై ఉన్నట్లు చెబుతారు. కూర్మావతారానికి నిజరూపమైన తాబేలు. రాతి మెట్లతో నిర్మితమైన పుష్కరిణి, విశాలమైన ప్రాకారంతో పాటు కూర్మావతారానికి నిజరూపమైన నక్షత్ర తాబేలు ఇక్కడ కనువిందు చేస్తాయి. అంతేకాదు, పితృకార్యాలంటే ముందుగా గుర్తొచ్చేది కాశీ. అయితే వారణాసితో సమానంగా ఈ క్షేత్రాన్ని భావిస్తారు. కాశీ వెళ్ళలేని చాలామంది ఇక్కడే పితృకార్యాలు నిర్వహిస్తుంటారు. వారణాసి నుంచి గంగామాత ప్రతి మాఘ శుద్ధ చవితి నాడు ఇక్కడికి వచ్చి శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తుందని భక్తుల నమ్మకము.
తాము విడిచిన పాపాలను ఆ మాత ప్రలక్షణ చేస్తుందని భక్తుల మరొక నమ్మకము. అంతటి పవిత్రమైన ఈ పుష్కరిణిలో పితృదేవతల అస్థికలు కలిపితే కొంతకాలానికి సాలగ్రామ శిలలుగా మారతాయని ఇక్కడి వారి విశ్వాసము. అందుకే చాలామంది ఇక్కడ తమ పితృదేవతల అస్థికలను కలిపేందుకు వస్తుంటారు. ఎక్కడ లేని విధంగా రెండు ధ్వజస్తంభాలు, ఆలయ నిర్మాణ శైలి అదనపు ఆకర్షణగా నిలుస్తుంది. ఆలయ పైభాగం అష్టదళ పద్మాకారంలో కనువిందు చేస్తుంది. తూర్పు, దక్షిణ ద్వారాలపై చక్కని శిల్పాలు సందర్శకులు మనసును దోచేస్తాయి. ఇక్కడ ద్వారాలు, స్తంభాలపై చక్కని శిల్ప సంపద మరింత ఆకర్షణగా నిలుస్తుంది. అబ్బురపరిచే శిల్పాలు, కుడ్య చిత్రాలు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. మొత్తం 108 రాతి స్తంభాలు ఉన్నాయి. ఒకదానితో మరొకటి పోలిక ఉండకపోవడం మరొక విశేషము. ఎక్కడ లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ప్రధాన విగ్రహం కూడా పడమటి ముఖంగా ఉండడం మరో ప్రత్యేకత. కూర్మనాథుడి ఆలయంతో పాటు శ్రీ రామానుజాచార్యులు, శ్రీ వరదరాజస్వామి, శ్రీ మధ్యాచార్యులు, శ్రీ కోదండరామస్వామి ఆలయాలు కూడా ఈ ప్రాంగణంలోనే ఉంటాయి. ఆలయంలోని మూల విరాట్ గర్భగుడిలో ఒక మూలకు పశ్చిమ దిక్కున ఉన్న శాలిగ్రామ విగ్రహాలకు నిత్య అభిషేకాలు జరిగే ఏకైక వైష్ణవ ఆలయం ఇదే అన్నారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే శ్రీకాకుళం బస్టాండ్ నుంచి ఆర్టీసీ బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. రైలు ద్వారా వెళ్ళాలనుకుంటే శ్రీకాకుళం రోడ్ నుంచి రైల్వే స్టేషన్ చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ నుండి నేరుగా శ్రీకూర్మం చేరుకునేందుకు బస్సులు ఉండవు. శ్రీకాకుళం పట్టణానికి వెళ్ళాల్సి ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గర శ్రీకాకుళం చేరుకునేందుకు నిత్యం బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఈ ప్రాంతానికి దగ్గరగా ఉండే విమానాశ్రయం విశాఖపట్నం విమానాశ్రయం.